Hi dear students and parents, welcome back to my channel. This is Ravi Kumar sir from Daviri Academy. CSAB 2025 ఈరోజే లాస్ట్ డేట్ అమ్మ. 2025కి సంబంధించిన ఈరోజు సెకండ్ ఫేజ్ ఈరోజు ఇక అయిపోయింది. మీరు ఇక third phase, third round, second round, first round అయిపోయింది. మనకి ఫస్ట్ రౌండ్ 9వ తారీఖు వచ్చిందమ్మా. ఫస్ట్ రౌండ్ 9వ తారీఖు వచ్చేసింది. మరి అదేవిధంగా సెకండ్ రౌండ్ వచ్చేసి మనకి సెకండ్ రౌండ్ కూడా మరి 14వ తారీఖు సెకండ్ రౌండ్ వచ్చింది. మరి ఈరోజు అయితే ఈరోజు ఆ యొక్క రిపోర్టింగ్కి 14వ తారీఖు సెకండ్ ఫేజ్ మరి రౌండ్ అలాట్మెంట్ వచ్చింది కదా, 14, 15, ఇవాళ 16వ తారీఖు. ఈరోజు 5 గంటలకల్లా ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు సీటు కావాలంటే, నేను తెలుగులోనే చెప్తున్నాను, మీకు సీటు కావాలంటే మీరు చేయాల్సిన పనులు ఇవి. చేయకపోతే మీ సీటు పోతుంది. ఒకసారి ఒకటి పేమెంట్ చేయాలమ్మా, గుర్తుపెట్టుకోండి. పేమెంట్ అనేది మ్యాండేటరీగా. సరే, పేమెంట్ కొంతమంది పేమెంట్ చేయటల్లా, చేయకుండా చివరాఖరికి పేమెంట్ ఎవరు చేయాలి? ఆల్రెడీ మీరు 40,000 రూపీస్ రిజిస్ట్రేషన్ కట్టారు కదా, 40,000 వీళ్ళు ఓసీ పిల్లలు కట్టారు. మరి ఎస్సీ పిల్లలు అయితే 19,000 కట్టారు, 19K కట్టారు. మరి ఓసీ పిల్లలు ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎంత కట్టాలి మీరు? ఇప్పుడు 35,000 కట్టాలి. మరి ఎస్సీ పిల్లలు 16,000 కట్టాలి. మొత్తము వీళ్ళు 35,000, టోటల్ 35,000. ఎస్సీ పిల్లలు 35, ఎస్సీ ఎస్టీ పిల్లలు 35,000 కట్టి ఉండాలి. మీరు 75,000 రూపాయలు అయితే ఈరోజు కట్టి ఉండాలి. ఇప్పుడు 35,000, 16,000 అంటే ఓసీ పిల్లలు 35,000 కట్టాలి, ఎస్సీ స్టూడెంట్స్ 16,000 కట్టాలి. వీళ్ళకి ఎవరైతే పేమెంట్ చేస్తారో వీళ్ళ డాక్యుమెంట్స్ మాత్రమే మీకు వాళ్ళు వెరిఫై చేస్తారు. అది గుర్తుపెట్టుకోండి. వెరిఫికేషన్ చేయాలంటే పేమెంట్ కట్టాలి. అది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. అసలు పేమెంట్ చేయటం ఎవరు, కొంతమంది అయ్యో నా సీటు పోయింది, ఆ సీటు పోయింది అంటున్నారు. అందుకని మీరు ప్రతి ఒక్కరు దయచేసి మీకు నిజంగా if you are really interested to join in సీసాబ్లో ఉండా, త్రిబుల్ ఐటీలో కానీ, ఎన్ఐటీలో కానీ, జిఎఫ్టీలో కానీ జారా అంటే పేమెంట్ చేయండి. వీళ్ళు మరి పేమెంట్ చేయకపోతే మరి మీకు సీటు కావాలంటే ఈ మాత్రం కంపల్సరీగా చేయాలి. లేకపోతే మీకు సీటు వచ్చే పరిస్థితి లేదు. మరి డేట్స్ అయితే చూద్దాం. ఇక్కడ డేట్స్ ఉన్నాయి కదా, ఈ డేట్స్ వచ్చినప్పుడు మనం ఆల్రెడీ 14వ తారీఖునైతే రౌండ్ 2 అలాట్మెంట్ అయితే వచ్చేసింది, అయిపోయింది ఇక ఆల్రెడీ. ఇక రౌండ్ 3లో నో క్యాన్సిలేషన్స్ అమ్మ, గుర్తుపెట్టుకోండి. రౌండ్ 3 మనకి ఎప్పుడు వస్తుంది? రౌండ్ 3కి సంబంధించిన అలాట్మెంట్ 19వ తారీఖు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 18 వరకు మీరు last date respond queries by document వెరిఫికేషన్కి మీరు 18వ తారీఖు దాకా టైం ఉంది. ఈరోజు లాస్ట్ డేట్ అమ్మ. ఈరోజు 16 వరకు పేమెంట్ చేయండి. అది పాసా ఫెయిలా మీరు డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. ఈరోజు పేమెంట్ చేయండి. తర్వాత 2 డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. మీ డాక్యుమెంట్స్ పేమెంట్స్ కరెక్ట్గా ఉంటేనే మీకు సీటు ఉంటుంది. పేమెంట్ ఆల్రెడీ చెప్తున్నది కదా, చెప్పి చెప్పి నా నోరు కూడా నొప్పుడుతుందమ్మా. మీకు 35,000 ఓసీ పిల్లలు, 16,000 ఎస్సీ ఎస్టీ పిల్లలు 16,000 అయితే కట్టాలి. ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళ డాక్యుమెంట్స్ మాత్రమే వెరిఫై చేయబడతాయి, గుర్తుపెట్టుకోండి. పదే పదే వీడియోలు చేస్తూనే ఉన్నాను, అయినా కానీ కొంతమంది మిస్టేక్ చేస్తున్నారు. మరి అది మనం ఏం చేయలేము దానికి. అలా చేసినా కానీ ఇది ఫైనల్గా వాళ్ళే కదా ఇబ్బంది పడేది. ఇలా మరి అప్డేట్స్ అయితే ఉండే. Resolution of payment issues resolve చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఈరోజే మీకు సీటు కావాలా లేదా చెక్ చేసుకోండి. మీరు కావాలంటే విత్డ్రా చేసుకోండి. మీరు మీ డబ్బులు రిఫండ్ కావాలంటే ఈరోజే లాస్ట్ డేటు. రిఫండ్ కావాలి, నాకు రిఫండ్ కావాలి, నాకు వచ్చిన సీటు నచ్చలాదు, రిఫండ్ కావాలంటే ఈరోజే మీరు అక్కడ విత్డ్రా కానీ విత్డ్రా చేసేయండి, విత్డ్రా చేసేయండి. రిఫండ్ కావాలంటే అదే నాకు సెకండ్ ఫేజ్లో, మరి ఇప్పుడు సెకండ్ రౌండ్ కదా, థర్డ్ రౌండ్లో బెటర్ దానికి సరెండర్ బటన్ కూడా నొక్కొచ్చు. ఈ సరెండర్ బటన్ నొక్కడానికి పేమెంట్ ఏమి చేయాల్సిన అవసరం లేదు. If you want you can put a surrender button. Surrender button నొక్కడం వల్ల ఉపయోగం ఏంటంటే మీకు థర్డ్ ఫేజ్లో సీటు వస్తే కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. ఎవరైతే వీళ్ళు మాత్రము మీకు థర్డ్ ఫేజ్లో కానీ సీటు వస్తే కంపల్సరీగా జాయిన్ అవ్వాలి. ఈ క్యాన్సిలేషన్స్ ఈ రోజే లాస్ట్ డేట్ అమ్మ. క్యాన్సిలేషన్ చేసుకోవాలన్నా, కంటిన్యూ అవ్వాలన్నా, CSAB round 3కి కంటిన్యూ అవ్వాలన్నా క్యాన్సిలేషన్కి ఈ రోజు మాత్రమే last date. All the best student ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే మరి ఇన్ డీటెయిల్గా మనం ఆల్రెడీ చెప్తానే ఉన్నాం, స్టూడెంట్స్ కొంతమంది అర్థం చేసుకోవటంలో. ఆల్ the best student ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ సంవత్సరము CSAB అయిపోయింది, జోస్ అయిపోయింది. మీకు ఎప్పటి నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి? 19 నుంచి రిపోర్టింగ్, ఫిజికల్ రిపోర్టింగ్ వచ్చేసి 20, 23వ తారీఖు, 20, 24, 23, 25 ఆ ప్రాంతంలో ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు college all the best student. ప్రతి ఒక్కరు బాగా చదువుకోండి. Thank you, bye.